Hi guys, this is Lavanyalathas YouTube channel. మనం సూపర్ స్టార్ కృష్ణ శోభన్ బాబు మధ్య చిత్రానుబంధం గురించి తెలుసుకోవాలంటే మల్టీ స్టారర్ అనే మాట తెలుగునాట ఇప్పుడు విశేషంగా వినిపిస్తున్న ఇప్పుడు వస్తున్న చిత్రాలేవి అసలైన మల్టీ స్టారర్ కావనే సినీ ప్రియుల అభిప్రాయం. మల్టీ స్టారర్స్ కి మహానటులు ఎన్టీఆర్, ఏఎన్ఆర్ కాంబినేషన్ పెట్టింది పేరు. వారిద్దరూ కలిసి పదహైదు చిత్రాల్లో నటించారు. వారు చూపిన పాటలోనే నడుస్తూ తరువాత తరంలో పోటా పోటీగా సాగిన కృష్ణ, శోభన్ బాబు కూడా ఓ పది పన్నెండు చిత్రాలు కలిసి నటించారు. కృష్ణ తనకంటే సీనియర్ స్టార్స్ తోనూ సమకాలికులతోనూ తర్వాతి తరం వారితోనూ కలిసి పలు మల్టీ స్టారర్స్ లో నటించారు. బహుశా ఇన్ని తరాల స్టార్స్ తో కలిసి నటించిన క్రెడిట్ కృష్ణ గారికే దక్కుతుందేమో. అదలా ఉంచితే తెలుగునాటి ఎన్టీఆర్, ఏఎన్ఆర్ తర్వాత పోటాపోటీగా సాగిన స్టార్స్ శోభన్ బాబు, కృష్ణ అనే చెప్పాలి. ఆ తర్వాతి తరంలో ఎందరు స్టార్స్ బాక్సాఫీసులో బరిలో తలపడ్డా వీరెవరూ కలిసి నటించకపోవడం గమనార్హం. అందువల్ల తెలుగువారికి చివరగా అసలు సిసలు మల్టీ స్టారర్స్ ను అందించిన గనులు కృష్ణ, శోభన్ బాబు అనే చెప్పాలి. సూపర్ స్టార్ కృష్ణ, శోభన్ బాబు నట జీవితాలు భిన్నంగా సాగిన వీరిద్దరు కాంబినేషన్ కు ప్రేక్షకుల్లో క్రేజ్ నెలకొని ఉండేది. కృష్ణ గారు తన మూడో చిత్రం గూఢచారి వన్ వన్ సిక్స్ తోనే సోలో హీరోగా మంచి విజయాన్ని మూటగట్టుకున్నారు. అలాగే కృష్ణ కన్నే ముందే నైన్టీన్ ఫిఫ్టీ నైన్లో చిత్రసీమలో అడుగుపెట్టిన శోభన్ బాబు స్టార్డమ్ చేరుకోవడానికి దాదాపు పుష్కర కాలం పట్టింది. కృష్ణకు సోలో హీరోగా పేరు సంపాదించి పెట్టిన గూఢచారి వన్ వన్ సిక్స్ లోనే శోభన్ బాబు ఒక చిన్న పాత్రలో కనిపించారు. తర్వాత కృష్ణ, శోభన్ బాబు, హర్నాథ్, రామకృష్ణతో కలిసి శ్రీ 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 మర్యాద రామన్నలో నటించారు. అందులోనే ఓ ఏమి ఈ ఇంత మోహం అనే పాటలో కలిసి నలుగురు హీరోలు కలిసి ఎవరి పంతాలు వారు అభినయించారు. తర్వాత కృష్ణ, శోభన్ బాబు కలిసి లక్ష్మీ లక్ష్మీ నివాసం నైన్టీన్ సిక్స్టీ ఎయిట్లో వచ్చింది. మంచి మిత్రులు నైన్టీన్ సిక్స్టీ నైన్లో వచ్చింది. విచిత్ర కుటుంబం నైన్టీన్ సిక్స్టీ నైన్, మా మంచి అక్కయ్య నైన్టీన్ సెవెంటీ, పుట్టినిల్లు మెట్టినిల్లు nineteen seventy three, Ganga Manga nineteen seventy three చిత్రాల్లో నటించారు. ఈ సినిమాలో నటించే సమయానికి వీరిద్దరి మధ్య పెద్దగా పోటీ లేదు. ఎవరి పాత్రలకు వారు న్యాయం చేసుకుంటూ పోయేవారు. అయితే శోభన్ బాబు గ్లామర్, క్లాసిక్ టచ్ ఉన్న పాత్రలు లభిస్తే కృష్ణకు కాసింత మాస్ టచ్ రోల్స్ దొరికాయి. నిజ జీవితంలోనూ కృష్ణ, శోభన్ బాబు మంచి మిత్రులుగానే మసులుకున్నారు. నైన్టీన్ సెవెంటీ త్రీ నుండి కృష్ణ, శోభన్ బాబు చిత్రాలు బాక్సాఫీస్ వద్ద పోటీ పడడం మొదలుపెట్టింది. కృష్ణ నటించిన మల్లమ్మ కథ, శోభన్ బాబు జీవన తరంగాలు ఓ వారం గ్యాప్ తో పోటీ పడ్డాయి. ఈ రెండు చిత్రాలు ఈ హీరోలు ఇద్దరి కన్నా ఆ సినిమాలో నటించిన నాయకులకే మంచి పేరు సంపాదించి పెట్టాయి. తర్వాత కృష్ణ నటించిన నేరము శిక్ష అది నైన్టీన్ సెవెంటీ త్రీలో విడుదలై రెండు వారాలకే శోభన్ బాబు మైనర్ బాబుగా జనం ముందుకు వచ్చారు. ఈ రెండు చిత్రాల్లో హీరోలు ఇద్దరికి మంచి పేరు లభించింది. ఆ తర్వాత కృష్ణ వింత కథతో శోభన్ బాబు డాక్టర్ బాబు కృష్ణ సత్యానికి సంఖ్యలతోనే శోభన్ మంచి మనసులో, కృష్ణ చీకటి వెలుగులతోనే శోభన్ బాబు బలిపీఠం తలపడ్డాయి. దీంతో కృష్ణ శోభన్ బాబు అభిమానుల మధ్య కూడా మెల్లగా పోటీ పెరిగిసాగింది. ఎన్టీఆర్, ఏఎన్ఆర్ శ్రీకృష్ణార్జునులుగా శ్రీకృష్ణార్జున యుద్ధంతో నటించారు. వారి బాటలోనే <clears throat> పయనిస్తూ వచ్చిన శోభన్ బాబు కృష్ణ కురుక్షేత్రంలో కృష్ణార్జునులుగా కనిపించారు. ఈ ఇద్దరూ కలిసి నటించిన కురుక్షేత్రం నైన్టీన్ సెవెంటీ సెవెన్ లో చిత్రం ఏకంగా ఎన్టీఆర్ దానవీర శూర కర్ణతో తలపడడంతో కృష్ణ శోభన్ బాబు కూడా టాప్ స్టార్స్ జాబితాలో చేరిపోయే అవకాశం లభించింది. That is super star Krishna. Thank you.